మీలో చాలామందికి ఉప్మా అంటే ఇష్టం ఉండదు కదా, నేను చేసే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వస్తే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుని గుప్పుడు పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని కొంచెం అల్లంని ఇలా తురుముకుని యాడ్ చేసుకోవాలి. అల్లం వల్ల ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. దగ్గర ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. నేను చేస్తున్నది గోధుమ రవ్వ ఉప్మా. 1 కప్ గోధుమ రవ్వ ఉప్మాకి 2.5 కప్ వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ని బాగా మరిగించుకుని వాటర్లోనే తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కప్పు గోధుమ రవ్వ యాడ్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా ఉడికించుకోవటమే. ఈ గోధుమ రవ్వ ఉప్మాకి లూజుగా ఉంటే బాగోదు. వాటర్ అన్ని ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. గోధుమ రవ్వ ఉప్మా పొడి పొడిలాడుతూ తింటుంటే టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా ఉప్మాని ప్లేట్లో వేసుకుని మీకు ఇష్టమైన దాంతో సర్వ్ చేసుకుని తింటమే. కొంతమంది పల్లీ చట్నీతో తింటారు, కొంతమంది పంచదారతో తింటారు. ఉప్మాలో మీకు పంచదార ఇష్టమా, పల్లీ చట్నీ ఇష్టమా కామెంట్ చేయండి.